ఇప్పుడు అమ్మాయిలు మీరు కూడా కమ్ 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 please నిలబడండి. ఇప్పుడు సార్ని ఈ యొక్క బ్యానర్ రిలీజ్ చేయాలని కోరుతున్నాను. సిఐ గారికి గట్టిగా చప్పట్లతో స్వాగతం చేయాలండి. సో ఐదో రకం నేను ట్రాఫిక్ సిగ్నల్స్ చెప్పాను కదా, ట్రాఫిక్ సైన్స్ లో ఇది ఒక రకం. ఈ హోర్డింగ్ సైన్స్ రోడ్డు పైన ఉంటాయి, అది ఖచ్చితంగా మనం పాటించాలి. రౌండ్ ఆకారంలోనే మ్యాండేటరీ, అది ఖచ్చితంగా పాటించకపోతే పెనాల్టీ తప్పవు. అలాగే త్రికోణ ఆకారంలో వార్నింగ్ సైన్స్, అది హైవేస్ మీద రోడ్ సైడ్ లో లెఫ్ట్ సైడ్ ఉంటాయి. సో ఇది కంపల్సరీ పాటించాలి. ఇన్ఫర్మేటరీ సైన్స్, ఇది మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, హాస్పిటల్ అహెడ్, పోలీస్ స్టేషన్. జై భారత్.
ఇంట్లోకి వెళ్ళి ఫాదర్ బయటకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోమని చెప్పాలి. వాళ్ళు పెట్టుకోకపోతే ఒకరోజు చెప్పండి, రెండో రోజు చెప్పండి, కంటిన్యూగా చెప్తూనే ఉండాలి. బయటకు వెళ్తున్నప్పుడు నానా ఇది పెట్టుకోమని చెప్పేసి. కొన్ని ఫోర్ వీలర్స్లలో పోతున్నప్పుడు ఎంతమంది సీట్ బెల్ట్స్ పెడుతున్నారు? అందరూ కూడా వెహికల్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సీట్ బెల్ట్స్ పెట్టుకోవాలా. పెట్టుకోకపోతే పెట్టమని చెప్పేసి పెట్టుకునేంత వరకు వదిలిపెట్టద్దు. మీరు చెప్తే మీ ఫాదర్, మీ పేరెంట్స్ ఖచ్చితంగా వింటారు. ఓకే, హెల్మెట్స్ పెట్టుకున్నా సీట్ బెల్ట్స్ పెట్టుకున్నా కానీ వాళ్ళు సేఫ్గా మళ్ళీ ఇంటికి వస్తారు. ఏదైనా యాక్సిడెంట్ అయ్యి యాక్సిడెంటల్గా ఏదన్నా జరిగినా కానీ సేఫ్గా ఇంటికి వస్తారు. అట్లీస్ట్ చిన్న చిన్న దెబ్బలతో అయినా కానీ ఇంటికి వస్తారు. లేదు అని అంటే ఏమవుతుంది, హాస్పిటలైజ్ అవుతారు, ఒకసారి రావచ్చు రాకపోవచ్చు కూడా. అవునా? చెప్తారా మరి ఇక నుంచి అందరికీ? ఎవరు చెప్పరా? చెప్తారా? చెప్తామని అంటే గట్టిగా చెప్తామని చెప్పండి. పక్కా మీరు వాడతారా హెల్మెట్స్? బండ్ల మీద పోయినప్పుడు మీరు కూడా పెట్టుకోవాలి. మీరు కూడా తలలే కదా, అవునా? ఖచ్చితంగా హెల్మెట్స్ పెట్టుకుంటే మీరు సేఫ్గా ఉంటారు. అది ఫస్ట్ బేసిక్. రెండోది, ప్రతి వెహికల్కి కూడా మీ పేరెంట్స్కి అడిగి ఇన్సూరెన్స్ ఒకటి చేయించుకోమని చెప్పాలా, బండికి ఆర్సీ ఒకటి చేయించుకోమని చెప్పాలా. ఓకే, మీరు చెప్తే ఖచ్చితంగా ఈ 3 పాయింట్స్ చెప్పండి. ఒకటి seat belt, helmet two wheeler మీద పోతే. రెండోది ఇన్సూరెన్స్ చేయించుకోవాలా.